ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు మమ్మల్ని సపోర్ట్ చేయటానికి వచ్చిన ప్రతి గెస్ట్కి పేరు పేరున thank you so much. ముందుగా మా సినిమాకి ఇంత మంచి బ్యాకింగ్ ఇచ్చిన యూవి క్రియేషన్స్కి thank you very very much. ఇటువంటి ఒక సినిమాకి ఇలాంటి బ్యాకింగ్ చాలా ముఖ్యం, చాలా అవసరం. So thank you for that. First ఎటు నుంచి స్టార్ట్ చేద్దామా అనుకున్నాను. ఓకే, ఒక బంచ్ ఆఫ్ అబ్బాయిలతోని వారణాసి, కుంభమేళ, లదాఖ్, హిమాలయాస్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలీదు, ఎప్పుడు ఎండ్ అవుతుందో తెలీదు ఈ హోల్ జర్నీ అన్నది. అలా స్టార్ట్ అయింది ఇది. నాకు ఈ హోల్ ప్రాసెస్లోని one of my biggest backbone మా అమ్మ. సో thanks for that అమ్మ. మా డైరెక్టర్ విద్యాధర్, నేను ఆయన్ని 2018లో కలిశాను. Are conversations సినిమాల గురించి కన్నా మిగతా విషయాల గురించి ఎక్కువ బాగా కాన్వర్జేషన్స్ అవి జరిగేవి. ఇద్దరిది కొంచెం పర్సనాలిటీ సిమిలర్గా అనిపించాయి నాకు. అక్కడి నుంచి ఒక ఫ్రెండ్షిప్ లాంటిది స్టార్ట్ అయింది. 2019లోకి వచ్చేటప్పటికి gaami స్టార్ట్ అయింది. అసలు విద్యాధర్ ఫామ్ చేసుకున్న ఒక విజన్కి తనకి దొరికిన ఒక team, it's the perfect example of how you can manifest. మనం అనుకున్నది మనకి బాగా బలంగా కోరుకుంటే అది నిజం చేయటానికి మొత్తం ప్రపంచం అంతా తలకిందులయ్యి మరీ సాధ్యం చేస్తుంది అన్నదానికి one of the biggest example Vidyadhar and ఆయన direction department team, Pratyush, Aravind, Naresh Sahu. Varanasi మెట్ల మీద కూర్చుని షార్ట్లు షార్ట్లు చేస్తున్నప్పటి నుంచి హిమాలయాస్లో -40 డిగ్రీస్, కార్డుంగ్లా అన్నది one of the highest motorable pass. అక్కడ ఆక్సిజన్ కూడా చాలా తక్కువ ఉంటుంది. అక్కడికి విశ్వక్ నేను వెళ్ళి ఆక్సిజన్ ట్యాంక్స్ పట్టుకుని చేయాల్సిన పరిస్థితుల్లో కూడా చేసాం. ఎందుకంటే అక్కడ ఆక్సిజన్ కంటెంట్ చాలా తక్కువ ఉంటుంది, కళ్ళు తిరిగేస్తూ ఉంటాయి, మనం ఏం మాట్లాడుతున్నామో, మనం నించోంటున్నామో పడిపోతున్నామో తెలియని ఒక పరిస్థితుల్లోని డైలాగులు, ఫేస్లో ఎక్స్ప్రెషన్లు ఇవన్నీ చేయాలి అంటే మాకు వచ్చిన ఆ టీం, మా డైరెక్షన్ టీం అండ్ మా డిఓపి డిపార్ట్మెంట్ టీం నుంచి వచ్చిన సపోర్టే. ఎందుకంటే మాది చాలా చిన్న టీం వెళ్ళింది అక్కడికి, క్యారవాన్స్ ఇవి అవి ఏమీ లేవు, నో అనవసరమైంది ఒకటి లేదు. సో విద్యాధర్ జాహ్నవి అనే క్యారెక్టర్కి నన్ను కలపడానికి నేను సినిమా చెయ్యాలనుకుంటే కలుపుతా, ఆల్రెడీ చేసేసా, సో రిలాక్స్. సో విద్యాధర్, జాహ్నవి అనే క్యారెక్టర్ నాకు ఇచ్చినందుకు I'll be eternally grateful, because ఒక హిస్టరీలోని మిగిలిపోయే సినిమా అవుతుంది gaami తప్పకుండా. మీరు ఈరోజు చూసే ప్రతి అద్భుతమైన visuals all because of Vishwanath, మా డిఓపి. ఆయనతో నేను మను అనే సినిమా కూడా చేశాను. అసలు ఒక కెమెరాతో ఎంత మ్యాజిక్ చేయొచ్చు, ఒక కాన్కేవ్ కాన్వెక్స్, మన క్యాజువల్ ఫిజిక్స్ ల్యాబ్లో దొరికే ఒక క్యాజువల్ లెన్స్తో ఎంత అద్భుతాలు సృష్టించవచ్చు, ఎంత మ్యాజిక్ క్రియేట్ చేయించవచ్చు విజువల్స్ అన్నది నేను ఫస్ట్ విశ్వనాథ్ దగ్గరే చూశాను. I fell in love with the art of cinematography because of Vishwanath. You are so underrated, you are so brilliant, but I don't think దీని తర్వాత you'll be underrated anymore. Me team, me VFX team Sunil garu and your entire team of Vasishta, Sampath, Ravikanth, ఆ డ్రోన్ వీడియోగ్రఫర్ అజయ్, ఇది this was the DOP department. Next music Naresh Kumaran, ఆయనతో నేను 4 ప్రాజెక్ట్స్ చేశా, ఇది 4th project. Every single project ఒకదానికి భిన్నంగా ఇంకోటి ఉంటుంది. ప్రతి దానికి దానికి తగ్గట్టు ఒక అద్భుతమైన మ్యూజిక్ ఇవ్వాలంటే that is beyond expectation అన్నది సాధ్యం చేసింది మా Naresh Kumaran. It's always a pleasure collaborating with you over and over again.